సింహరాశిలో జన్మించిన వాళ్ళకి వ్యాపారం కలిసి వస్తుందా లేదా అంటే ఖచ్చితంగా కలిసి వస్తుందన్నమాట. సూర్యుడు అధిపతి అయిన సింహరాశి వారు నిజాయితీకి మారుపేరు. వీళ్ళు చాలా వరకు <clears throat> ఎదుటి వాళ్ళతో రిలేషన్స్ అనేవి లిమిటెడ్గా పెట్టుకుంటారు. వీళ్ళ లాభం ఎంత, ఎదుటి వాళ్ళకి లాభం ఎంత, ఇలాంటి కోణంలోనే చూడడం వలన వ్యాపారానికి వీళ్ళు చాలా చక్కగా సెట్ అవుతారు. అయితే వీళ్ళకు కొంతవరకు వాళ్ళ మీద వాళ్ళకి ఓవర్ కాన్ఫిడెన్సు, ఈగో ఎక్కువ. వీళ్ళు చెప్పినట్టే ఎదుటి వాళ్ళు వినాలి, వీళ్ళు చెప్పిందే జరగాలి, నా మాటే శాసనం అనుకోకుండా ఇలాంటి లక్షణాలు కొంచెం తగ్గించుకుని ముందుకు వెళ్తే వీళ్ళలో ప్లస్ అయిన నాయకత్వ లక్షణాలను బాగా మెరుగుపరుచుకుంటే వ్యాపారంలో రాణించడమే కాదు, తప్పకుండా ఒక బ్రాండ్ అనేది క్రియేట్ చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు కష్టపడితే వీళ్ళ పద్ధతి, వీళ్ళకి ఉండే కొన్ని మేనరిజాలు మేనరిజాలు ఎవరికి ఉండవు అనమాట. వ్యాపారంలో వీళ్ళ యొక్క పద్ధతి ఎవరికి రాదనమాట. వీళ్ళ నైజం అనేది కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. తప్పకుండా ఆ వ్యాపారాన్ని మంచి లాభాలకు తీసుకెళ్లే అవకాశం కూడా ఉంటుందన్నమాట. వీళ్ళు రాజకీయాల్లో కూడా బాగా రాణించే అవకాశం ఉంటుంది.